కృష్ణారావు గారు, మరి మీరు ఈ ప్రాంతం ముద్దు బిడ్డ అని అంటున్నారు. నాకైతే డౌట్ ఉన్నది. మీరు ఈ ప్రాంతం ముద్దు బిడ్డ అయితే, మీరు ఆ చిన్నంబావి ముద్దు బిడ్డ అయితే, ఇవాళ ఈ ప్రాంతేతరుడైన మల్లు రవిని పట్టుకొని మీరు ఊరూరా తిరగరు. అవునా కదా? అవునా కదా? రెండు చేతులెత్తి చెప్పండి, అవునా కదా? మీరు నిజంగా చిన్నంబావి ముద్దు బిడ్డ అయితే మల్లు రవిని పట్టుకొని తిరగరు. ఏం చేసిండు మల్లు రవి? ఏం చేసిండు మల్లు అనంతరాములు నాగర్ కర్నూలు? మేము కూడా చిన్నగున్నప్పటి నుంచి చూస్తున్నాం. ఏం చేసిండు? వీళ్ళ పేర్లు వినడమే తప్ప ఎప్పుడు కూడా వీళ్ళు ఈ ప్రాంతానికి చేసింది ఏం లేదు. వీళ్ళకి కావాల్సింది హోదా. వీళ్ళకు హోదా కావాలి. ఆ హోదాను అడ్డం పెట్టుకొని డబ్బుల మూటలు సంపాదించాలి. ఆ డబ్బుల మూటలు తీసుకొచ్చి ఢిల్లీ పెద్దలకు అప్పచెప్పాలి. తెలంగాణను దోచుకోవాలి. తెలంగాణను దోచుకొని ఆ డబ్బులను తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలి. అందులో వచ్చిన డబ్బు తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమకారుల్లో కొంత బలహీనతలుండి స్వార్థం ఉన్న వ్యక్తులను కొనుక్కోవాలి, వాళ్ళ బుట్టలో వేసుకోవాలి. అంతేనా కదా? జరుగుతున్నది ఏంది? అదే జరుగుతున్నది. ఇట్లాంటి వాళ్ళను సపోర్ట్ చేస్తూ రోజు వేదికలెక్కి జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళ శాసనసభ్యులు మల్లు రవి గారిని నాగర్ కర్నూలు ప్రజలకు పరిచయం చేస్తున్నారు. అందుకోసమేనా తెలంగాణ ప్రజలు నాడు ఆంధ్ర పాలకులు వ్యతిరేకంగా పోరాడింది? అందుకొరకేనా ఆనాడు తెలంగాణ వచ్చిన తర్వాత మీకు మంత్రి పదవి ఇచ్చింది? ఒక్కసారి ఆలోచించండి. అందుకొరకే ఈరోజు కొల్లాపూరులో ఉండే ఈ బిఆర్ఎస్ కొదమ సింహాలకు వేదిక నుండి మీ అందరికి చెప్తున్నా, నేను మీ తమ్ముడిగా చూడండి, మీ అన్నగా చూడండి, మీ సోదరిగా చూడండి, తప్పకుండా మీ వైపే ఉంటా, మీకోసమే ఉంటా మిత్రులారా. తప్పకుండా నిరంతరం మీ గురించే నేను పోరాడుతా మిత్రులారా. నాకు వేరే పని లేదు. నేను ఏదో ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవడం కోసం రాజకీయాల్లోకి రాలేదు. రియల్ ఎస్టేట్ వెంచర్లు చేయడం కోసం రాజకీయాల్లోకి రాలేదు. విల్లాలు కట్టి డబ్బులు సంపాదించుకోవడం కోసం రాజకీయాల్లోకి రాలేదు. గోదాముల నుంచి బియ్యం అమ్ముకోవడానికి రాజకీయాల్లోకి రాలేదు. అక్రమ కేసులు పెట్టడానికి రాజకీయాల్లోకి రాలేదు. నా కొడుకులను, నా బిడ్డలను వాళ్ళను రాజకీయంగా ఎదగనివ్వాలి, వాళ్ళే ఎప్పుడు అధికారంలో ఉండాలి, దానికి అడ్డం వచ్చే ప్రతి వ్యక్తిని కూడా అనగదొక్కడానికి రాజకీయాల్లోకి రాలేదు ఈ praveen kumar.
మీ అందరి బిడ్డలను, మన బిడ్డలను, మన తెలంగాణ బిడ్డలను కులాలకు మతాలకు అతీతంగా మా బిడ్డల కన్నా నాకన్నా నా చేతనంత మేరకు గొప్పగా చేయాలని రాజకీయాలకు వచ్చిండు డాక్టర్ rs praveen kumar. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు, మడమ తిప్పని నేత పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.